అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుపావై పాశురాల్లో పదకొండవ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానిస్తుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలేంటో తెలుసుకున్నాము. మూడవ పాశురంలో వామనవతారం గురించి వివరిస్తుంది మన ఆండాళమ్మవారు. నాలుగవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాం. ఐదవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ప్రార్థిస్తుంది మన ఆండాళమ్మవారు. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచినా ఇంకాను ఒక గోపిక మాత్రం నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపికను నిద్ర మేల్కొలుపుతూ ఉంటారు. ఏడవ పాశురంలో కూడా ఆ గోపకన్యను మన ఆండాళమ్మవారు రావమ్మ వ్రతం ఆచరించుకుందాం అని నిద్ర మేల్కొలుపుతూ ఉంటుంది. ఎనిమిదవ పాశురంలో కూడా గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందాము అని ఆ గోపకన్యను నిద్ర మేలుకొలుపుతూ ఉంటారు. తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య యొక్క భవనం గురించి వివరిస్తారు. పదవ పాశురంలో ఆ గోపకన్య గాఢ నిద్రలో ఉండి ఎంత పిలిచినా లేవకపోయేసరికి ముందుగానే నోము నోచావా ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఈ పదకొండవ పాశురంలో నిద్ర లేపబడుతున్న ఆ గోపకన్యకి ఒక అన్నగారు ఉన్నారట. ఆ అన్నగారు గొప్పదనం గురించి చెబుతున్నారు. ఇప్పుడు పాశురం చెప్పుకుందాం. కత్తుక్కరవై కణంగల్ పలహరందు செத்தார் திரளஜியா சென்று செருச்செய்யும் குத்தம் ஒன்றில்லாத கோவலர்தம் போர்க்கடியே புத்தர் வல்குல் புனமையிலே போதராய் சுத்தத்து தோజిమార్ எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வம் பெண்டாட்டி నీ ఎత్తెక్కురంగుం పొరుళేలోరెంబావై. ఈ పాశురానికి ఇప్పుడు భావం చెప్పుకుందాం. ఈరోజు గోదాదేవి కులవతి, గుణవతి, గుణసతి అయిన గోపికను నిద్రలేపుతున్నారు. ఈవిడ కృష్ణుడే నన్ను పొందడానికి వ్రతం చేయాలని అని నిర్భయంగా నిద్రపోతున్న గోపిక. ఈ గోపిక వంశంలోని పెద్దలు కర్మనిష్ట కలిగిన వాళ్ళు. తమ ధర్మం పశుపోషణమే అని నమ్మినవారు కూడా. ఈ గోపిక తన దివ్యమంగళ విగ్రహ సౌందర్యంతో అందరినీ ఆనందింపజేయగలిగిన గోపిక. లేగదూడలు కలవి, దూడలులాగే ఉన్నవి అయినా ఆవుల మందవి అయినా ఎన్నింటినో ఆవు పాలు పితకగలవారు. శత్రువులను బలంతో ఓడించగలిగిన వారు. పుట్టలోని పాము పడగలా ఉన్న అడవిలోని నెమలివలె అందమైన జుత్తు గలదానా, లేచి బయటకు రావా. చుట్టాలు చెలికత్తెలు అందరూ వచ్చేశారు, లేచిరా. అందరూ వచ్చి నీ ముంగిట్లో చేరారు. కృష్ణుడి నామాలు కీర్తిస్తున్నారు, నీకు వినిపించడం లేదా? అయినా ఉలకకుండా పలకకుండా ఎలా ఉన్నావు? తల్లి, ఓ సంపన్నురాలా, నీ నిద్రకు అర్థమేమిటో చెప్పమ్మా అంటూ ఈ నిద్రకు భావాన్ని మనకు వివరించింది. అంటే మనకు అర్థమయ్యే విధంగా ఈ పాశ్రంలో నిద్రలేపబడుతున్న ఆ గోపబాలికకు ఒక అన్నగారు ఉన్నారట. ఆయన ఒక గొప్పదనం గురించి చెబుతున్నారు. ఇంకా ఆ గోపబాలిక యొక్క సౌందర్యం గురించి ఈ రకంగా వర్ణిస్తున్నారు. లేగదూడలు గల ఆవుల యొక్క అనేక రకములైన మందలను పాలు పితికిడి వారై శత్రువుల యొక్క బలం నశించినట్లు దండెత్తి యుద్ధం చేసేటివారు, ఏ విధమైన దోషములు లేనివారై గోపాల వంశమున జన్మించినవాడు అని ఆమె అన్నగారి గురించి ఈ రకంగా చెబుతున్నారు. బంగారు తీగ వలె ఉన్నదానా ఓ అమ్మాయి, నీ శరీర సౌందర్యము పుట్టలోనికి వెళ్ళేటి పాము ఎలా ఉంటుందో అలాంటి సౌందర్యం కలిగిన దానా, అడవిలో తిరిగేటి నెమలి సౌందర్యం కలిగిన దానివి, బయటకు రావాల్సింది అని చెబుతున్నారు. చుట్టాలు స్నేహితురాలు అందరూ వచ్చారమ్మా, నీ యొక్క వాకిలిలో వచ్చి నిలుచున్నాము. ఏం చేస్తున్నారు ఇక్కడ అంటే మేఘవర్ణుడైన పరమాత్మ యొక్క నామాన్ని పాడుతున్నాము. నువ్వు మాట్లాడకుండా పట్టించుకోకుండా ఉన్నావేంటి? ఇంకా ఎంతసేపు నిద్రిస్తావు? నీ యొక్క నిద్రకు అర్థమేమిటి చెప్పవలసింది అని ఈ పాశ్రంలో ఆండాళమ్మవారు ఈ రకంగా చెబుతున్నారు.
ఇంతటితో ఈ పదకొండవ పాశురం ముగిసింది. పన్నెండవ పాశురం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. జై రామానుజ ఆండాళ్ తిరువడే శరణం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.